Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే బోటిక్ స్టైల్లో పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. అదేవిధంగా సైడ్ జాయింట్లు ఎగ్జాక్ట్ ఫిట్టింగ్తో ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. దానికోసంగా నేనైతే వన్ ఇంచి వెడల్పుని పైపింగ్ క్లాత్ కట్ చేసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ వెడల్పుని లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నానండి. మనం మా నార్మల్గా పైపింగ్ వేయడం కోసం ఏ విధంగా థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసుకుంటామో అదేవిధంగా పైపింగ్లో థ్రెడ్ పెట్టి లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ ఖర్చు కూడా ఏమీ కనిపించకుండా చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే మనకి కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారండి. షాప్లో కుట్టిన వాళ్ళకే కాదు, ఇంట్లో కుట్టిన వాళ్ళకి కూడా కస్టమర్స్ పెరుగుతారు. ఎందుకంటే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉందంటే వాళ్ళే వస్తారండి మన దగ్గరికి. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నేను పావించి మార్జిన్ ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేస్తున్నాను. మనకి ఖర్చు ఎంత ఉందో అంత వెడల్పునే బ్యాక్ సైడ్ కూడా మనకు వస్తుంది లైనింగు ఫోల్డింగ్ అనేది. నేనైతే అన్ని లైనింగులు జాయింట్ చేసుకున్నానండి బ్లౌజ్ మొత్తానికి. ఫ్రంటు, బ్యాకు, హ్యాండ్స్, షేప్ పట్టీలు అన్నీ కూడా లైనింగ్స్ జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మీకు నెక్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మనం పైపింగ్ క్లాత్ కిందకి పెట్టి లైనింగ్ క్లాత్ పైకి పెట్టి అదే కుట్టు మీద మరలా మనం బ్లౌజ్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా పెట్టానో. లైనింగ్ అనేది అడుగునుంది, పైపింగ్ అనేది పైకి ఉంది. పైపింగ్ అనేది అడుగునుంది, లైనింగ్ అనేది పైన ఉంది. చూడండి, జాకెట్కి లైనింగ్కి మధ్యలో పైపింగ్ ఉంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్స్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని మనం నీట్ ఫినిషింగ్ ఇచ్చామంటే బ్లౌజ్ చూడడానికి చాలా అందంగా కనపడుతుందండి. మనం అమౌంట్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇప్పుడు టైలరింగ్కి రేట్లు పెరిగిపోయాయి కదండి, ఎక్కడ పడితే అక్కడ. అలాగే రెండు కుట్టుకుని ఇప్పుడైతే ఖర్చు ఇచ్చుకోవాలండి. చుట్టూ మనం కట్స్ పెట్టుకోవాలి బ్లౌజ్కి, అప్పుడు నెక్ బాగా నీట్గా రౌండ్ తిరుగుతుందండి. ఈ విధంగా మనం కట్స్ ఇచ్చుకుని ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అంతా వెడల్పు మనకి పైపింగ్ ఖర్చు ఎంత ఉందో అంత వెడల్పున మనం ఫోల్డ్ చేసుకోవాలండి క్లాత్.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మొత్తం బ్లౌజ్ అంతా బ్యాక్కి ఫోల్డ్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడైతే షోల్డర్స్ జాయింట్ చేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఉన్న ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలండి. మనకి ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు వెనకాల బ్లౌజ్ కట్ అవ్వకుండా నీట్గా జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే షోల్డర్స్ జాయింట్ చేస్తున్నానండి. షోల్డర్స్ జాయింట్ చేసి టూ సైడ్స్ కూడా షోల్డర్స్ జాయింట్ చేసి పైన స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పైన మనం ఖర్చు ఫోల్డ్ చేసాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి పట్టుకుని షోల్డర్స్ జాయింట్ చేయాలి పైపింగ్ మీద నుంచి. ఈ విధంగా నెమ్మదిగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. మరలా దీని మీద డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా రెండో షోల్డర్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకుని బ్లౌజు నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకోవాలండి. చూస్తున్నారు కదా, నెమ్మదిగా ఖర్చు అనేది మనకి బయటకు కనిపించకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నార్మల్ పాదంతో కాదండి, ఇదంతా సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. మనం బోటిక్ స్టైల్లో కుట్టాలి అని అనుకున్నప్పుడు సింగిల్ ఫుట్ కంపల్సరీ వాడాలండి. మనం నార్మల్ పాదం మీద కుట్టే కన్నా సింగిల్ పాదం మీద కుడితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అందుకోసంగా ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. షోల్డర్స్ రెండు జాయింట్ చేసి బ్లౌజు తిప్పుకొని మనం అటు బ్లౌజు మీద ఇటు థ్రెడ్ మీద కాకుండా సెంటర్లో మనం ఎక్కడికైతే ఫోల్డ్ చేసామో అక్కడ ఆ సెంటర్లో స్టిచ్ పడేలాగా మనం స్టిచ్ చేసుకోవాలి, బయటకు పడకుండా. చూస్తున్నారా, ఈ విధంగా నెమ్మదిగా నెమ్మదిగా జరుపుకుంటూ థ్రెడ్ పక్కనే పడేలా చే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే చూడ్డానికి అందంగా ఉంటుంది. కుట్టు సైడ్కి వచ్చిందంటే అస్సలు బాగుండదు. అలాగే థ్రెడ్ మీద పడినా బాగుండదండి.
నీట్ ఫినిషింగ్, నీట్ వర్క్ రావాలంటే ఈ విధంగా థ్రెడ్ పక్క నుంచి మనం మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తిప్పుకుని చూడండి, మనం ఎంతైతే ఖర్చు ఫోల్డ్ చేసామో ఆ ఫోల్డింగ్ మీద మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, మిషన్ స్టిచ్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మిషన్ స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్ వర్క్ ఎక్కువైపోద్ది కదా, అందుకోసంగా నేనైతే మిషన్ స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా చూడండి, పైపింగ్ ఎంతో అందంగా నీట్ ఫినిషింగ్తో చాలా బాగా వచ్చింది కదా. బ్యాక్ చూడండి, అలాగే ఫ్రంట్ కూడా, ఫ్రంట్ బ్యాక్ రెండు అసలు ఎంత నీట్గా వచ్చింది కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వర్క్ అనేది చేస్తూ ఉంటుంటే ఇంప్రూవ్ అవుద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, వారి కోసమే ప్రత్యేకించి పెడుతున్నానండి. ఏ విధంగా వేసుకోవాలనేది అర్థమవుతుంది కదా, తెలుస్తుంది కదా, అందుకోసంగా ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ కొలుసుకుని ఖర్చు పెట్టుకుని, అలాగే మనం ఖర్చు ఎంత ఉంచుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచి ఉంచుకున్నాం కదా. వన్ అండ్ హాఫ్ ఇంచి ఉంచుకున్నప్పటికి కూడా ఫస్ట్ అయితే బ్లౌజ్ కొలతలు తీసుకోవాలండి, ఎంత ఉన్నది అనేది. హ్యాండ్ అయితే పావు తక్కువ ఆరు ఉంది, అలాగే చంక ఎనిమిదిన్నర వచ్చింది. అదేవిధంగా అక్కడ చంక దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడైతే స్టిచ్ చేసుకుంటున్నాను. లైన్గా కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే చంక దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఏ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి బ్యాక్ సైడు బ్లౌజ్ ఓపెన్ చేసి చూసేటప్పటికి ప్లస్ గుర్తులాగా నాలుగు కుట్లు, చంక కుట్టు, నడుము కుట్టు రెండు కూడా ప్లస్ గుర్తులో రావాలండి. కింద కుట్టులు రెండు మనకి హ్యాండ్ కుట్టు, నడుము కుట్టు రెండు కూడా ప్లస్ గుర్తులో వచ్చాయంటే కుట్టు కూడా స్ట్రైట్గా వచ్చిందంటే ఫినిషింగ్ నీట్గా వచ్చినట్టేనండి. ఆ బ్లౌజ్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది, ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే చంక కొలుస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టుకుని మనం చంక ఎంతైతే తీసుకున్నామో అంతకి మార్క్ చేసుకోవాలి. ఎనిమిదిన్నరకి మిగిలింది ఖర్చు మనం వన్ అండ్ హాఫ్కి పెట్టుకున్నాం కదా, చూడండి వన్ అండ్ హాఫ్ ఈ విధంగా టూ ఇంచెస్ అండి, సారీ టూ ఇంచెస్ ఖర్చు మనకి వచ్చేసింది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా లైన్ గీసుకుని లైన్ మీద స్టిచ్ చేసుకోవాలండి.
ఎంతో నీట్గా చూస్తున్నారా? ఈ విధంగా మనకి ఎక్కడెక్కడైతే మార్క్స్ చేసుకున్నామో ఆ విధంగా లైన్ గీసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా ఈ విధంగా కుట్టు వేసుకుంటే సరిపోద్ది. మనం రెండించీలు ఖర్చు ఉంచాం కదా, రెండించీలు ఖర్చు కూడా మనకి వచ్చిందా లేదా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా ఈ విధంగా మనం చూసుకుని కుట్టు వేసుకోవాలండి. చూడండి, రెండించులు ఖర్చు కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడైతే పావించి మార్జిన్తో డబుల్ స్టిచ్లు వేసుకోవాలండి. పావించి మార్జిన్తో రెండు కుట్లు వేస్తున్నాను నేను, ఎందుకంటే టైట్ లూజు అయినప్పుడు ఇప్పుకుంటారు కదా, టైట్ అయినప్పుడు, అందుకోసంగా మూడు కుట్లు వేస్తున్నానండి. ఈ విధంగా మూడు కుట్లు వేసిన తర్వాత సైడ్ని ఖర్చులు విడిపోకుండా, ఖర్చులకి రెండించులు ఉంచాం కదండి, అది విడిపోకుండా ఎడ్జీలో ఖర్చు ఎడ్జీలో ఒక స్టిచ్ వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా వేసుకుంటే ఖర్చు అనేది మనకి ఓపెన్ అయిపోకుండా ఉతికినప్పుడు చేసినప్పుడు కూడా ఖర్చులు అటు ఇటు వెళ్ళిపోకుండా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా చిన్న ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ ఖర్చు అనేది మిగలకుండా మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో రెండించీలు వన్ అండ్ హాఫ్ ఎంత పెట్టుకుంటామో అంతా మనకు వచ్చేస్తుందండి. ఇప్పుడైతే ఈ సైడ్ కూడా నేను జాయింట్ చేసుకుంటున్నాను చూడండి, చంక కొలుసుకుంటున్నాను. మనం మార్కింగ్ ఎక్కడ చేసామో ఆ మార్కింగ్ ఉంది చూస్తున్నారా, బ్యాక్ సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ అయితే కొలుస్తున్నాను. ఈ విధంగా చూడండి, మార్కింగ్ గీత కనిపిస్తుందా, లైట్గా కనిపిస్తుంది కదా, ఆ గీత మీద నుంచి మనకి చక్కగా కరెక్ట్గా వచ్చేసిందండి. మరలా పావించి మార్జిన్తో ఇంకో స్టిచ్ వేసుకుంటున్నాను. అలాగా మూడు స్టిచ్లు వేస్తున్నాను. అలాగే ఇది కూడా ఎడ్జీలో మనం ఒక స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్లౌజ్ ఫినిషింగ్ ఇచ్చామంటే చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుందండి. మనం ఖర్చుకి ఎంత తీసుకున్నామో అంతే రావాలి తప్ప ఎక్స్ట్రా మిగలకూడదు. చూసారా, చిన్న ఖర్చు మిగిలిందండి, అది కట్ చేస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ భాగం పట్టుకుని కొలుస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చింది. బ్యాక్ కూడా కొలిసాను, కనిపించలేదు కదా మీకు, సారీ. నేను ఫ్రంట్ కొలుస్తున్నాను చూడండి, ఫ్రంట్ కూడా ఎగ్జాక్ట్గా వచ్చేసింది. బ్లౌజ్ ఫినిషింగ్ బ్లౌజ్ తయారైపోయింది కదా. ఇప్పుడు నడుం కొలుస్తున్నాను చూడండి, వేసుకున్న కుట్లకి మార్క్ చేసుకుని కుట్లు వేసుకున్న విధంగా కొలుచుకుంటే మనకి కొంచెం కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా బ్లౌజ్ ఫినిషింగ్ ఇస్తే చాలా బాగుంటుందండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చంక దగ్గర మనకి ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో అలా రావాలండి. అటు ఇటు కాకుండా జాయింట్లు ఎగ్జాక్ట్గా ఉన్నప్పుడే, ప్లస్ గుర్తు వచ్చినప్పుడే చక్కగా ఫిట్ అయిపోద్దండి బ్లౌజు. చూడండి, నీట్గా ఎంతో చక్కగా బోటెక్ స్టైల్లో పైపింగ్తో, థ్రెడ్ పైపింగ్తో బ్లౌజ్ నీట్గా తయారైపోయింది కదా. మీరు కూడా ఈ విధంగా స్టిచ్ చేస్తారని కోరుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంతో నీట్గా బ్లౌజ్ రెడీ అయిపోయింది, lining blouse. Thanks for watching.